Our schools as well as for village children. On behalf of our school, we are thanking RITES members, villagers and D O sir, M O sir for your school. We are thanking RITES members, villagers and D O sir, M O sir for your concern on government school children, because you are conducting summer camp for the children. Thanking you, sir.
Triple I T Basara లోపల సీట్ వస్తుంది. విన్నారా పేరు triple I T Basara? Triple I T Basara లోపల సీట్ వస్తుంది. డియర్ టీచర్స్, గ్రామస్తులు అందరికీ కూడా శుభోదయం. చాలా సంతోషంగా ఉంది. మాకు చిన్నప్పటి నుంచి కూడా రుద్రూరుతోని ఎనలేని అనుబంధం ఉన్నటువంటి గ్రామము. ఈ గ్రామంలో జిల్లా విద్యాశాఖ అధికారిగా వచ్చి రైట్స్ తరఫున ఉచిత వేసవి శిక్షణ శిబిరాన్ని ప్రారంభింప నా చేతుల మీదుగా ప్రారంభించడం అనేటటువంటిది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది అనేటటువంటిది ఉంటుంది. ముఖ్యంగా చాలా అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. కేవలము ఎంతసేపు మనము మన మండలం లోపల, మన జిల్లా లోపల పనిచేయాలనుకోసం కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా సరే సరే వెళ్ళి నేను ఉద్యోగం చేస్తాను, నేను బతుకుతాను అనేటటువంటి ధీమతోని మీరందరూ ఇప్పటి నుంచే మైండ్గా మైండ్ సెట్ చేసుకోవాలి. అవసరమైతే ఎక్కడ ఎక్కడికైనా ఎక్కడ అవకాశం వచ్చినా కానీ చదవడానికి మీరు రెడీగా ఉండాలి. ఎంతసేపు మళ్ళీ ఈ చుట్టుపక్కల చదువుకుందాం అనేటటువంటి ఆలోచన పెట్టుకోకుండా మంచి అవకాశాలు మీకు లభిస్తూ ఉంటాయి. చదవడానికి అవకాశాలు ఇక్కడ కల్పించడం అనేటటువంటిది రైట్ సొసైటీ మీకు మంచి అవకాశాన్ని కల్పించింది. రైట్ సొసైటీ మీకు టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ను forty percent thirty to forty percent సభ్యులు, రిసోర్స్ పర్సన్స్, డియర్ టీచర్స్, గ్రామస్తులు అందరికీ కూడా శుభోదయం. చాలా సంతోషంగా ఉంది. మాకు చిన్నప్పటి నుంచి కూడా రుద్రూరుతోని ఎనలేని అనుబంధం ఉన్నటువంటి గ్రామము. ఈ గ్రామంలో జిల్లా విద్యాశాఖ అధికారిగా వచ్చి రైట్స్ తరఫున ఉచిత వేసవి శిక్షణ శిబిరాన్ని ప్రారంభింప నా చేతుల మీదుగా ప్రారంభించడం అనేటటువంటిది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా టెన్త్ క్లాస్, మీరు నైన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి టెన్త్ క్లాస్ వెళ్తున్నారు. అందరూ కూడా కష్టపడి చదివినట్లయితే మంచి ఉన్నత పొజిషన్ లోపల ఉండడానికి అవకాశం ఉందని చెప్పి ఇంతకుముందే వక్తలు చెప్పడం అనేటటువంటి జరిగింది. మీ గ్రామంలోనే నూట డెబ్బై మంది టీచర్స్ పనిచేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ కంటే మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. వెనుకకు ఉన్నటువంటి ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్ అంటాం, చూశారు కదా, అది అది ఒక్కొక్కటి త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్. ఎన్ని ఉన్నాయి మీ స్కూల్లో? మూడు ఉన్నాయి. ప్రతి స్కూల్లో కూడా ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, డిజిటల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. మీరు మంచిగా చదువుకున్నట్లయితే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి అటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇంకా మీకు అడిషనల్గా ఏది కావాలన్నా కానీ, మీకు నోట్ బుక్స్ కావాలన్నా కానీ, ప్యాడ్స్ కావాలన్నా కానీ, కంపాక్స్ బాక్స్ కావాలన్నా కానీ, ఏది అవసరం ఉన్నా కానీ రైట్ సొసైటీ ఉంది మీకు వెనక. రైట్ సొసైటీ మీ యొక్క అవసరాలన్నింటినీ తీరుస్తుంటుంది. కాబట్టి కావాల్సిందంతా ఏంటి? కేవలము మీరు కష్టపడి చదవడమే. టైం వేస్ట్ చేయకుండా డిసిప్లిన్గా ఉపాధ్యాయులు చెప్పేటటువంటి పాఠ్యాంశాలను ఎప్పటికప్పుడు చదువుతూ మీరు కష్టపడి చదివినట్లయితే డెఫినెట్గా మంచి ఆపర్చునిటీస్ అనేటటువంటివి మీకు ఉంటాయి. ముఖ్యంగా ఈ త్రీ ఇయర్స్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. టెన్త్ క్లాస్ ఒక one year, intermediate two years. ఈ త్రీ